ఆటోవాలాల కష్టాలను కళ్ళకు కట్టినట్లు చూపించేందుకు తెరకెక్కిన ఆటో బతుకులు సీరియల్ మొదటి ఎపిసోడ్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. karimnagar ప్రెస్ భవన్లో సీరియల్ మొదటి ఎపిసోడ్ని రాష్ట్ర టీజీపీఏ నాయకులు అంబాల ప్రభాకర్ విడుదల చేశారు. ఆటో కార్మికుల జీవితాలను అద్దంలో చూపెట్టినట్టే ఈ సీరియల్ వంద ఎపిసోడ్లు ఉంటాయని, ప్రతి శనివారం రోజున మరి యూట్యూబ్లో ఈ సీరియల్ విడుదల కానుందంటూ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రభు మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల జీవన విధానంపై తీసిన సీరియల్ అత్యద్భుతంగా ఉందని పేర్కొన్నారు. ఈ సీరియల్లో నటించిన హీరో రవికుమార్, స్క్రీన్ ప్లే దర్శకత్వం నగనూరు విజయ్ కుమార్లను ప్రత్యేకంగా అభినందించారు. ఆటో డ్రైవర్లు ప్రతిరోజు నీతి నిజాయితీలతో ప్రజలకు అందుబాటులో ఉంటూ రాత్రనక పగలనక ఆటోలు నడిపితే దినసరి కూలీ కూడా నేడు గిట్టుబాటు కావడం లేదంటూ వాపోయారు.
ఒక పది మంది సభ్యులము. మరి ఆటో డ్రైవర్ల విషయానికి వస్తే వాళ్ళ బ్రతుకులు చాలా దయనీయంగా ఉన్నాయని ఉద్దేశంతో మరి వీళ్ళ బ్రతుకులు మారడం కోసము ఒక ప్రయత్నం చేయాలని మేము ఒక టీముగా ఏర్పడి ఒక సీరియల్ రూపంలో ఆటో బ్రతుకుల విషయాన్ని బయటికి తీసుకురావడంలో భాగంగా ఈరోజు ఫస్ట్ ఎపిసోడు karimnagar జిల్లా కేంద్రంగా, karimnagar జిల్లా కేంద్రం అంటేనే ఉద్యమాల కిల్లా, ఏదైనా కూడా karimnagar నుంచి మొదలు పెడితే సక్సెస్ అవుతుంది అనే ఒక సెంటిమెంటు మూలంగా మరి మేము karimnagar కేంద్రాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈరోజు మరి ఇక్కడ ఫస్ట్ ఎపిసోడు మరి అంబాల ప్రభాకర్ అన్న గారి చేతుల మీదుగా మేము రిలీజ్ చేయడం జరిగింది. ఇది వంద ఎపిసోడ్ల సీరియల్, దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు నడుస్తుంది సీరియలు. రోజు ప్రతి ప్రతి వారము వీక్లీ సీరియల్ ఇది. యూట్యూబ్ సైరన్ యూట్యూబ్ అనే ఛానల్లో వస్తుంది. ఆటో బతుకులు సైరన్ అని కొడితే మరి ఎపిసోడు కనబడుతూ ఉంటుంది.
జీవ ఆటో డ్రైవర్ల జీవన విధానాన్ని కళ్ళకు కట్టినట్టుగా ఈ సమాజానికి చూంచి వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంది, ఈ వాళ్ళ కష్టాలు ఏ విధంగా ఉన్నాయనే సీరియళ్ళు ప్రజలకు తెలియజేయడం, ప్రభుత్వాలకు తెలియజేయడంలో భాగంగా అద్భుతంగా తీసిండ్రు అని చెప్పని ఈ సందర్భంగా అందరినీ కూడా, ఈ టీం మెంబర్లందరినీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సీరియళ్ళ ద్వారా ఈ ఆటో డ్రైవర్లు పడుతున్నటువంటి కష్టాలు కానీ కన్నీళ్ళు కానీ పొద్దుందాకా నడిపి సాయంత్రం ఆ ఆటో డ్రైవర్ల డీజిల్ పోను కనీసం ఒక దినసరి కూలీకి పడే అంత డబ్బులు కూడా ఇంటికి తీసుకుపోలేని విధంగా వాళ్ళ పిల్లల చదువులకు కావచ్చు, వాళ్ళ పోషణకు కావచ్చు దయనీయమైన పరిస్థితిలో ఉన్నాయి. అదేవిధంగా ఈ ఆటో డ్రైవర్లు ఫైనాన్సులలో డబ్బా అది ఆటోలకు ఫైనాన్సులు తీసుకొని వాళ్ళు కట్టలేని పరిస్థితులలో డైలీ గిరిగిరి రూపంలో వాళ్ళకు కట్టలేని పరిస్థితిలో ఆత్మహత్యలు చేసుకున్నారనే విషయాన్ని ఈ సమాజానికి నేను తెలియజేస్తున్నాను.